నరదిష్టి కానీ నరఘోష కానీ విపరీతంగా తగిలి ఇబ్బంది పడుతున్నారనుకోండి, మీరు కానీ లేకపోతే మీకు ఇంట్లో ఉన్నటువంటి పిల్లలు కానీ చంటి పిల్లలు కానీ, దీనివలన అనారోగ్య సమస్యలు వస్తున్నాయి. ఒంట్లో నలత చెందటం, సరిగ్గా తినలేకపోవటం, సరిగ్గా తిండి సహించకపోవటం, ఇవన్నీ కూడా పెద్దవాళ్ళైనా పిల్లలైనా ఎవరికైనా సరే జరుగుతూ ఉంటాయి. విపరీతమైన నరఘోష వలన, లేకపోతే వాళ్ళు మనల్ని బాగుంటే చూసి ఓర్వలేనటువంటి వాళ్ళు మనల్ని పడి ఏడవటం, లేకపోతే మనం ఏదన్నా విధంగా నాశనం అయిపోవాలని చెప్పి కోరుకునేటువంటి వాళ్ళు, ఇట్లాంటివన్నీ కూడా ఉంటాయన్నమాట. అయితే ఆ యొక్క నెగిటివ్ ఎనర్జీ ఏదైతే మన యొక్క చుట్టూరా కానీ మన యొక్క పిల్లలు కానీ స్ప్రెడ్ అయి ఉందో అది తొలగింప చేసి అట్రాక్షన్ అనేటువంటిది గెయిన్ చేసేటువంటి ఒక పరిహారం అంటూ నేను మీకు తెలియజేస్తాను. ఒక మంగళవారం కానీ ఒక శనివారం కానీ ఈ రెండు రోజుల్లో ఏ రోజైనా సరే పరిహారం చేయొచ్చు. సాయంత్రం 6:30 దాటిన తర్వాతే చెయ్యాలి. మొట్టమొదట ఒక పాత్ర తీసుకోండి, ఒక ప్లేట్ తీసుకోండి. ఆ యొక్క ప్లేట్లోని ఒక దీపం కుందు లేకపోతే మట్టి ప్రమిద ఏది ఉంటే అది పర్వాలేదు. ఆవు నేతితో దీపం అనేటువంటిది వెలిగించండి. ఇప్పుడు ఒకే ఒకటి ఎండి మిరపకాయ తీసుకోండి. ఎర్రటి ఎండి మిరపకాయ తీసుకుని దానికి మధ్యలో చుట్టూరా ఒక నలుపు రంగు యొక్క తాడు కానీ దారం కానీ వాడి శుభ్రంగా గట్టిగా టైట్గా కట్టేసేయండి. కట్టిన తర్వాత ఇప్పుడు ఆ యొక్క నలుపు తాడు కట్టేశారు కదా, దాని మీద ఒక పసుపుతోని కాస్త బొట్టుగా పెట్టండి అనమాట. పసుపుతో బొట్టు పెట్టండి. ఈ విధంగా పెట్టిన తర్వాత ఇప్పుడు అనుభవిస్తున్నటువంటి వాళ్ళు మీరే అనుకోండి, అది ఆ యొక్క చేతిలో పట్టుకుని ఆ యొక్క మిరపకాయని మీ తల చుట్టూరా ఒక 7 సార్లు తిప్పుకోండి. ఒకవేళ లేకపోతే మీ తోటి వాళ్ళు, మీ ఇంట్లో వాళ్ళు, మీ యొక్క పిల్లలు ఎవరైనా సరే వాళ్ళ యొక్క తల చుట్టూరా 7 సార్లు తిప్పండి. ఏం తిప్పాలి? ఎండి మిరపకాయ, దానికేమో టైట్గా నలుపు రంగు యొక్క తాడు కానీ దారం కానీ కట్టేసి దాని మీద ఒక పసుపు అనేటువంటిది బొట్టుగా పెట్టి పసుపుతో అది ఇప్పుడు మీరు ఈ విధంగా దిష్టి తీయడానికి వాడాలన్నమాట. తల చుట్టూరా 7 సార్లు తిప్పాలి. తిప్పుతున్నంతసేపు కూడా ఒక 7 సార్లు తిప్పాలి కదా, నెమ్మదిగా తిప్పండి. తిప్పుతున్నంతసేపు కూడా ఓం నమ శివాయ అనబడేటువంటి శివ పంచాక్షరి మంత్రము, ఆ యొక్క మంత్రం అనేటువంటిది చెప్పండి. చెప్పిన తర్వాత ఇప్పుడు దాన్ని చేతిలో పట్టుకుని మీకైతే మీకు, లేకపోతే మీ తోటి వాళ్ళకైనా సరే అన్ని రకాలైనటువంటి దుష్టశక్తి ప్రభావాలు, నరదిష్టి, నరఘోష, శత్రు యొక్క ప్రయోగాలు, ఏడుపులు ఇవన్నీ కూడా తొలగిపోయి హరించుకుపోవాలి. నాకు ఆకర్షణ శక్తి కలగాలి, లేకపోతే మా యొక్క తోటి వాళ్ళకి ఆకర్షణ శక్తి కలగాలి అని ఈ విధంగా వాళ్ళ కోసం మీరు తలుచుకుని దండం పెట్టుకోవచ్చు. లేకపోతే మీ అంతటి మీరు చేసుకుంటున్నా సరే, మీకోసం అయినా సరే మీరు ఆ విధంగా కోరుకుని ఇప్పుడు దీపం కుందు వెలిగించారు కదా, ఆ యొక్క దీపం కుందు ఏదైతే వెలుగుతూ ఉందో భగవంతుడి యొక్క ఎదురుగుండా దాన్ని అక్కడ అంటించి వెలిగింపు చేసేయండి. ఒక ప్లేట్లో పెట్టుకున్నారు కదా, అదే ప్లేట్లో ఆ యొక్క ఎండు మిరపకాయని పడేసేయండి, పూర్తిగా కాలిపోనివ్వండి. ఆ విధంగా అయిపోయిన తర్వాత మీరు చక్కగా స్నానం అనేటువంటిది చేసి శుభ్రంగా పడుకోండి. ఆ యొక్క గుండని చెత్తలో మీరు పారవేసేయచ్చు.